Hi friends, welcome back to our channel. ఈ వాటి వీడియోలో కొన్ని యూస్ఫుల్ కిచెన్ టిప్స్ అయితే చూపిస్తున్నాను. ఈ టిప్స్ అయితే మీకు ఖచ్చితంగా యూజ్ అవుతాయని చూపిస్తున్నానండి. ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే ఫ్రెండ్స్, ఇందులో ఒక రెసిపీ కూడా యాడ్ చేస్తున్నాను. టిప్స్ ఒకటి చూసేసి వీడియోని అయితే స్కిప్ చేయకండి, రెసిపీని అయితే చూడండి. ఇది ఒక మంచి స్వీట్ అండ్ స్నాక్ రెసిపీ అనమాట. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా నచ్చుతుంది. ఇంకా ఫస్ట్ టిప్ వచ్చేసి, నార్మల్గా అయితే ఇంట్లో దేవుని రూమ్లో కానీ లేదా వంట రూమ్లో కానీ ఎక్కడో ఒక చోట ఆయిల్ అయితే ఇలా అనుకోకుండా పొర్లిపోతుంది కదా, కిందకి చల్లిపోతుంది కదా, అలాంటప్పుడు ఈ ట్రిక్ అయితే ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా యూజ్ అవుతుంది. నార్మల్గా అయితే ఆయిల్ ఆయిల్ చల్లితే ఏం చేస్తారంటే నార్మల్గా క్లాత్తో లేకపోతే వాటర్ వేసి ఏదో విధంగా క్లీన్ చేసేసుకుంటారు కదా. అలా కాకుండా ఈ ట్రిక్ని ఒకసారి ట్రై చేసి చూడండి. నేనైతే ఆల్రెడీ ఆయిల్ పడింది, కాకపోతే మీకు చూపించడానికి కొద్దిగా కొబ్బరి నూనె వేస్తున్నాను. ఎందుకంటే కొంతమంది ఇది ఆయిల్ కాదు వాటర్ అని కూడా అనుకోవచ్చు కాబట్టి, అందుకని మీకు లైవ్ ప్రూఫ్తో కొద్దిగా ఆయిల్ వేసాను అనమాట. ఆయిల్ వేసేసింది వేసాను అంటే అనుకోకుండా ఆయిల్ పడిందని అనుకోండి. ఇప్పుడు ఏం చేయాలంటే దీని మీదకి కొద్దిగా ఇంట్లో అయితే ఏదో ఒక పిండి అయితే ఉంటుంది కదా, గోధుమ పిండి అయినా రాగి పిండి అయినా లేదా జొన్న పిండి, ఏదో ఒక పిండిని దీని మీద చల్లేసుకోవాలన్నమాట. నార్మల్గా నేనైతే గోధుమ పిండి వేసుకుంటున్నాను. గోధుమ పిండి అయితే ఎప్పుడు కూడా ఇంట్లో స్టాక్ ఉంటుంది కాబట్టి గోధుమ పిండి వేసుకుంటున్నాను. వేసుకోండి, ఈ విధంగా అంతా కూడా స్ప్రెడ్ అయ్యే విధంగా వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక న్యూస్ పేపర్తో మొత్తం ఇలా కలపాలన్నమాట. ఇలా కలపడం వల్ల ఏంటంటే ఈ పిండి అనేది ఆయిల్ని బాగా అబ్జర్వ్ చేస్తుందన్నమాట. ఏ మాత్రం ఇంకా ఆ ప్లేస్లో ఆయిల్ అనేది ఆయిల్ అనేది అస్సలు ఉండదన్నమాట. సో ఈ విధంగా అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసిన తర్వాత ఇప్పుడు దీన్ని పక్కకు తీసేసుకోండి. ఈ పిండి అంతా కూడా ఏ మాత్రం క్లాత్ పెట్టి తుడవాల్సిన అవసరం అయితే లేదనమాట. సో ఈ విధంగా అంతా కూడా ఇప్పుడు పిండిని ఒక బౌల్లో తీసేసుకోండి. ఈ ట్రిక్ అయితే చాలా బాగా యూజ్ అవుతుందని అనుకుంటాను. మీకైతే నచ్చితే మాత్రం ఒకసారి లైక్ చేసి మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. చాలామంది ఎలాంటి ప్రాబ్లం ప్రాబ్లమ్స్ అయితే షేర్ చేసే ఉంటారు కదా, అందుకని అలాంటి వాళ్ళ కోసం కూడా యూజ్ అవుతుంది అనమాట. ఇప్పుడు ఇదంతా కూడా ఒకసారి తుడిచి చూపిస్తున్నాను చూడండి, ఎక్కడ కూడా ఏం మాత్రం మరక అనేది లేదు, చాలా బాగా క్లీన్ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ ట్రిక్ వచ్చేసి, ఒక్కొక్కసారి కిచెన్లో అయినా ఎక్కడైనా హాల్లో అయినా ఈ విధంగా కసువంతా పడిపోయి ఉంటుంది. అదే ప్లేస్లో వాటర్ కూడా పడిపోయి ఉంటుంది కదా. కసువు ఎత్తాలంటే ఆ చాట్ అనేది మరీ గలీజ్ అయిపోతుంది, ఎందుకంటే ఆ డస్ట్ అంతా కూడా ఆ చాటకు అంటుకుని పోతుంది, మరీ క్లీన్ చేయాల్సి వస్తుంది అనమాట. అలాంటి ప్రాబ్లం రాకుండా ఏం చేయాలంటే ఒక నార్మల్ కవర్ అయితే ఉంటుంది కదా, ఆ కవర్ని ఈ చాటకు వేసేసేయండి. వేసిన తర్వాత ఇప్పుడు ఆ కసవుని తీసేసుకోవాలన్నమాట. ఈ డస్ట్ అంతా తీసుకోవడం వల్ల ఏంటంటే ఇదంతా కూడా కవర్కి అంటుకుంటుంది, చాట్ అయితే చాలా నీట్గా ఉంటుంది. సో ఈ విధంగా తీసేసిన తర్వాత ఈ విధంగా ఈ కవర్ని ఉల్టా చేసేసి తీసేసుకోవాలన్నమాట. చూసారా, చాటని కడగాల్సిన పని కూడా కూడా లేదు, చాలా నీట్గా ఉంటుంది అనమాట. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకా నెక్స్ట్ ట్రిక్ వచ్చేసి, ఒక్కొక్కసారి అనుకోకుండా బయటకు వెళ్ళాల్సి వస్తుంది. అలాంటప్పుడు పెట్టుకోటుకైతే ఒక్కొక్కసారి థ్రెడ్ అయితే ఉండదు. అలా థ్రెడ్ పెట్టడానికైతే మనం నార్మల్గా అయితే ఇలాంటి సేఫ్టీ పిన్ అయితే యూజ్ చేస్తుంటాం కదా, ఆ సేఫ్టీ పిన్తో పెట్టుకోవడం వల్ల టైం అయితే ఎక్కువ టైం పడుతుంది. అలా కాకుండా ఇంట్లో అయితే పెన్ అయితే ఉంటుంది కదా, ఈ పెన్ తీసుకొని పెన్ క్యాప్కి వేసేసుకోవాలి. ఆ థ్రెడ్ని వేసేసుకున్న తర్వాత ఒక ఒక ముడి వేసేసేయండి, అంటే జారిపోకుండా ఉంటుందన్నమాట. సో ఈ విధంగా వేసేసిన తర్వాత ఈ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా క్యాప్ ఎక్కడైతే ఉంటుందో అటు సైడ్ నుంచి లోపల పెట్టేసేయాలన్నమాట. ఇలా పెట్టేసి తీయడం వల్ల ఏంటంటే విత్ ఇన్ సెకండ్స్లలో ఆ థ్రెడ్ని పెట్టేసుకోవచ్చు. ఈ టిప్ ఎలా అనిపించిందో ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఒక మంచి రెసిపీ అయితే చూపిస్తున్నానండి. టిప్స్ చూసేసి వెళ్ళిపోకండి, ఆ రెసిపీని అయితే ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. అందుకనే షేర్ చేస్తున్నాను. ఇంకా దీనికోసం ఒక మంచి స్వీట్ అండ్ స్నాక్ రెసిపీ అయితే చూపిస్తున్నాను. స్వీట్ తినే వాళ్ళైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తూ తింటారు ఈ రెసిపీని అయితే, చాలా ఈజీ చేయడం కూడా. ఇంకా ఈ ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఇంకా దీనికోసం ముందుగా నేనైతే ఇక్కడ మిగిలిపోయిన పూర్ణం తీసుకున్నాను. ఈ పూర్ణం ఏంటంటే నేను ముందు రోజు ఆల్రెడీ ఓలిగలు చేశాను అనమాట. ఓలిగలు చేసిన తర్వాత పూర్ణం అనేది మిగిలిపోయింది. నేను ఎప్పుడైనా సరే అంతే ఓలిగలు చేసిన రోజు తినబుద్ధి కాదండి, అందుకని చెప్పేసి నెక్స్ట్ డే ఇలా కుడుములు చేసేస్తాను. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు, అలాగే మాకు కూడా చాలా ఇష్టం అనమాట. ఇంకా ఇది చేయడం కూడా చాలా ఈజీ, ఏం లేదండి. కందిపప్పును బాగా ఉడికించాలన్నమాట. బాగా ఉడికించిన తర్వాత అంటే మినిమం కందిపప్పుని ఒక నైంటీ పర్సెంట్ దాకా ఉడికించాలి. ఉడికించాక అందులో ఉన్న వాటర్ అంతా వంపేసి కందిపప్పుని ఎంతైతే తీసుకుంటామో అంతే క్వాంటిటీలో బెల్లం వేసుకోవాలి. బెల్లం కొద్ది ఇలాచి పొడిని దంచుకొని వేసుకోండి. వేసుకున్న బెల్లం కూడా కరిగిపోయిన తర్వాత అది కొంచెం ఆరబెట్టేసి మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసిన తర్వాత ఈ విధంగా వస్తుంది. ఇంకా అలాగే కందిపప్పు ఉడికించిన వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్తో రసం పెట్టుకోవాలి, చాలా టేస్టీగా ఉంటుంది. ఆ రసం రెసిపీ అయితే నెక్స్ట్ వీడియోలో అంతా కూడా క్లియర్గా చూపిస్తాను. ఇప్పుడైతే చూపించలే చూపించలేదు, ఇలాంటి ఎక్కువైపోతుందని చెప్పేసి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని దీనికి పిండిని తట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఒక బౌల్ తీసేసుకోండి. తీసుకున్న తర్వాత అందులోకి ఒక కప్పు వరకు మైదా పిండి వేసుకుంటున్నాను. మైదా పిండి ఇష్టం లేని వాళ్ళు గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు. మైదా పిండితో చేసుకోవడం వల్ల ఏంటంటే కలర్ఫుల్గా కనిపిస్తాయి, కొంచెం సాఫ్ట్గా వస్తాయి. ఆ తర్వాత ఇందులోకి చిటికెడంతా సాల్ట్ వేసుకోవాలి. వేసుకుని ఇదంతా కలిసే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. సో ఈ విధంగా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ పూరి పిండిలాగా కొంచెం గట్టిగానే కలుపుకోవాలి. ఎందుకంటే ఇది నానబెట్టిన తర్వాత మరీ మెత్తగా అవుతుంది, కుడుములు అనేవి సరిగ్గా రావన్నమాట మెత్తగా ఉండడం వల్ల. అందుకని ఈ విధంగా కొంచెం గట్టిగా పూరి పిండిలాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా ఆయిల్ వేసుకుంటే ఒక స్పూన్ వరకు వేసుకుని ఇదంతా కూడా ఒకసారి బాగా కలిసే విధంగా మిక్స్ చేసుకోవాలి. సో పిండి కన్సిస్టెన్సీ చూసారా, ఈ విధంగా కొంచెం గట్టిగానే ఉండాలన్నమాట. ఇప్పుడు దీనికి మూత పెట్టేసి మినిమం ఒక పది నిమిషాల పాటు నాననివ్వాలి. ఇంకా పది నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి.
పిండి అనేది ఇంకా కాస్త మెత్తపడిపోయి ఉంటుందన్నమాట. ఇప్పుడు తిరిగి మరోసారి బాగా కలుపుకోవాలి. ఇది ఎంత బాగా కలుపుకుంటామో అంత బాగా వస్తాయి. సో ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో నుంచి చపాతీ పిండి ముద్ద సైజ్ అంతా తీసుకోవాలి. ఈ విధంగా తీసుకుని బాల్లాగా చేసేసుకుని ఆ తర్వాత చపాతీ పీట తీసుకోండి. తీసుకుని కొద్దిగా పొడి పిండి చల్లుకోండి. చల్లుకున్న తర్వాత దీన్ని చపాతీలాగా రోల్ చేసుకోవాలన్నమాట. వీలైనంత పల్చగా రోల్ చేసుకోవాలి. సో ఈ విధంగా పల్చగా రోల్ చేసేసుకోండి. రోల్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు దీనికి కట్ చేసుకోవడానికి ఒక చిన్న గ్లాస్ లాంటిది తీసుకోండి. టీ గ్లాస్ తీసుకోవాలి, చిన్న సైజు వస్తాయన్నమాట కుడుములు అనేవి. సో ఈ విధంగా అన్నిటిని కూడా కట్ చేసుకోవాలి. ఒక్కొక్కటిగా ఇలా పూరిలాగా చేసుకోవచ్చు, కాకపోతే ఆ ప్రాసెస్ అనేది ఎక్కువసేపు పడుతుంది. ఈ విధంగా పెద్దగా చేసేసుకుని ఇలా చేసుకున్నారనుకోండి ఫాస్ట్గా చేసేసుకుంటాము. ఇప్పుడు పూర్ణం తీసేసుకుని చిన్న గోలి సైజ్ అంత పూర్ణం తీసుకోండి. మరీ ఎక్కువ పెట్టుకోవద్దు, కొంచెం పెట్టుకుని ఈ విధంగా స్ప్రెడ్ చేసేసుకుని ఈ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఒత్తుకోవాలన్నమాట. చాలా ఈజీ చేయడం కూడా. సో నెక్స్ట్ వన్ కూడా చూపిస్తున్నాను చూడండి. పూర్ణం మాత్రం కొంచెమే తీసుకోండి, చిన్న గోలీ సైజ్ అంత తీసుకోండి. మరీ ఎక్కువ పెట్టేశారనుకోండి పొట్ట పగిలినట్టుగా వస్తుంది, స్వీట్నెస్ ఎక్కువైపోయి ఎక్కువ తినలేమన్నమాట. అందుకని చెప్పేసి కొంచెమే పెట్టుకొని పెట్టుకునే విధంగా కరెక్ట్గా ఫోల్డ్ చేసేసి గట్టిగా లాక్ చేయాలి. కొంచెం గ్యాప్ ఉన్నా సరే ఏంటంటే ఆయిల్లో వేసిన తర్వాత ఇది పగిలిపోయి ఆయిల్ అనేది ఎక్కువ పీల్చేస్తుంది. ఈ విధంగా కరెక్ట్గా ఒత్తుకోవాలి నీట్గా. సో ఈ విధంగా అన్నిటిని కూడా చేసేసుకుని పక్కన పెట్టేసుకోండి. వీటిని పెద్ద సైజు కాకుండా ఈ విధంగా చిన్నగానే చేసుకోవాలి. మా అమ్మ వాళ్ళు అలాగే మా అత్తయ్య వాళ్ళు అయితే ఇలాగే చేసుకుంటారండి. ఒకేసారి నోట్లో పెట్టుకునేలాగా చిన్నగా చేసుకుంటారనమాట. క్యూట్గా ఉంటాయి కదా, చూడడానికి బాగుంటాయి, అలాగే తినడానికి కూడా చాలా బాగుంటాయి. ఇప్పుడు స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోండి. ఆయిల్ బాగా హీట్ అవ్వాలన్నమాట. హీట్ అయిన తర్వాత వేసేసుకోండి. కొంచెం ఫ్రీగా ఫ్రై అయ్యే విధంగా వేసుకోండి. ఒక్కొక్కసారి ఒక ఎనిమిది లేదా పది వరకు వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇంకొకటి ఏంటంటే వీటిని మంటని హై ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టినా లేదా లో ఫ్లేమ్లో పెట్టినా ఇవి గట్టి పడిపోతాయి అన్నమాట. హై ఫ్లేమ్లోనే పెట్టుకోండి. పెట్టుకుని ఇవి వేగడానికైతే ఎక్కువ టైం పట్టదు. ఇలా వే వేసిన వెంటనే బబుల్స్ లాగా వచ్చేస్తాయి అన్నమాట. సో ఈ విధంగా బబుల్స్ లాగా వచ్చిన తర్వాత రెండు వైపుకి టర్న్ చేసుకోవాలి. సో ఈ విధంగా రెండు వైపులా కూడా ఇలా టర్న్ చేసుకుంటూ లైట్ గోల్డెన్ కలర్లోకి టర్న్ అయిన తర్వాత తీసేసుకోవాలి. విత్ ఇన్ వన్ మినిట్లో అయిపోతాయి, ఎక్కువసేపు కూడా పట్టదనమాట. మరి ఎర్రగా అయ్యేంత వరకు కాల్చుకోవద్దు, చూడడానికి అసలు బాగుండదు, అలాగే మాడినట్టు అనిపిస్తుంది అనమాట. సో ఈ విధంగా బబుల్స్ లాగా వచ్చి లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత తీసేసుకోవాలి. సో ఇదే విధంగా మిగతా వాటన్నిటిని కూడా తీసేసుకోవాలి. అంతే, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఎప్పుడు పూర్ణం మిగిలిపోయినా లేదా స్వీట్ తినాలనిపించిన ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులోకైతే నాకైతే నెయ్యిని వేసుకొని తినడం కన్నా కూడా పోసుకొని తినడం అంటే ఇష్టం అనమాట. వేడివేడిగా లోపల సాఫ్ట్గా పైన క్రిస్పీగా ఇలా ముంచుకొని తింటూ ఉంటే చాలా టేస్ట్గా అనిపిస్తాయి. ఓలిగల కన్నా కూడా నాకైతే ఈ కుడుములు అంటేనే చాలా ఇష్టము. అలాగే మా పిల్లలు కూడా ఈవినింగ్ టైం స్కూల్ నుంచి వచ్చిన తర్వాత స్నాక్స్ లాగా ఇలా చేసి పెడుతుంటాను అనమాట. చాలా ఇష్టంగా తింటారు. నచ్చితే మాత్రం మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా నచ్చుతాయి. అలాగే ఫ్రెండ్స్, ఇందులో ఏ ట్రిక్ అయితే నచ్చిందో ప్లీజ్ లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching.